నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాజమండ్రి పర్యటన కొనసాగించే లోపు మళ్ళీ ఆ పర్యటన రద్దయింది. అయితే వినాయక చవితి తర్వాత పర్యటన కొనసాగిస్తారంట. అంటే ఏందా పర్యటన అంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న మిథున్ రెడ్డిని ములాఖత్ అవ్వడం. అయితే ఇక లేటెస్ట్ అప్డేటు ఇటు liquor scam సంబంధించి raj kasireddy ఆస్తులన్నీ కూడా జప్తు చేశారు. అయితే అసలు ఏం జరుగుతుంది liquor scam సంబంధించి, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే శాలిని.
liquor scam ఆల్రెడీ ఇప్పుడు మిథున్ రెడ్డిని కలవటానికి జగన్మోహన్ రెడ్డి ములాఖత్ అవుతున్నారని మనకు వస్తున్న సమాచారం. ఇప్పుడు అది రద్దయిందని మనకు వచ్చింది కొత్త అప్డేట్ అనమాట. అయితే తర్వాత ఇక liquor scam సంబంధించి raj kasireddy ఆస్తులు మొత్తం కూడా జప్తు చేశారు. అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
రాజమండ్రి వెళ్ళి ఎంపీ మిథున్ రెడ్డిని పరామర్శించాల్సినటువంటి అంతిమ లబ్ధిదారు బిగ్ బాసు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అర్ధాంతరంగా పర్యటన ఆపుకోవాల్సి వచ్చింది. వినాయక చవితి తర్వాత ఉండొచ్చు అని తెలుస్తోంది. ఎందుకు ఇంకో నాలుగు రోజులు అయితే ఆయన కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించొచ్చేమోగా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసి. ఎట్టా ప్రైమరీ ఛార్జ్షీటు రెండో ఛార్జ్షీటు చూసినప్పుడు అంతిమ లబ్ధిదారు ఆయనే అనేటువంటి విషయాన్ని సిట్టు నిర్ధారించింది కదా. ప్రిలిమినరీ ఛార్జ్షీట్లోనే page number one thirty one, page number two ninety ఎయిట్లో చాలా క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే స్కామ్ జరిగింది, ఇదంతా డబ్బులు వసూలు చేసి Vijayasai Reddy mithun reddy ద్వారా అంతిమ లబ్ధిదారుకి చేర్చారు. బాలాజీ గోవిందప్ప ఈ మనీ మొత్తాన్ని కూడా బ్లాక్ మనీని వైట్ చేసేవాడు, ఇదంతా చేసేవాడు అనేటువంటి విషయాన్ని తేల్చేశారు కదా. కాబట్టి ఇంకొక నాలుగు రోజులు ఎట్టా జగన్మోహన్ రెడ్డి గారు నోటీసులు ఇస్తారు, విచారిస్తారు, ఆయన్ని కూడా అదుపులో తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వన్ మంత్లో ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తామన్నారు. ఈ ఫైనల్ ఛార్జ్షీట్ వేసేలోపు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టగూ రాజమండ్రి సెంట్రల్ జైలుకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళిన తర్వాత అప్పుడు కలిసే మాట్లాడుకోవచ్చు, కలిసే తినొచ్చు, కలిసే ఉండొచ్చు. నేనేమంటానంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా అనుమానం ఉందేమో, నన్ను సిట్ అరెస్ట్ చేయదు, నా స్థాయి వేరు కాబట్టి ఈడీ అరెస్ట్ చేసేది, ఈడీ అరెస్ట్ చేసినప్పుడు శాంతి బాధితులు ఇష్యూ చేయించి నన్ను తీహారికి అని పంపిస్తారేమో, ఆలోపే మిథున్ రెడ్డిని కలిసి వస్తే పోలే, మళ్ళీ మిథున్ రెడ్డి అలకబోనుతాడు, నన్ను చూడటానికి కూడా రాలేదని చెప్పేసి, అందరిని చూడటానికి పోయా నన్ను చూడటానికి రాలేదని చెప్పేసి ఏమైనా అనుమానం ఏమన్నా అతనిలో ఏమైనా ఉందేమో నాకు తెలియదు మరి జగన్మోహన్ రెడ్డి గారిలో. కానీ ఒక విషయం నేను ఎందుకు కొంత వెటకారంగా చెప్తున్నా అంటే, లిక్కర్ కేసు అనేది మీరంతా లిక్కర్ అని పిలుస్తున్నారు, కానీ నేను స్లో పాయిజన్ కేసు అంటాను. స్లో పాయిజన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల చేతుల్లోకి మద్యం బాటిల్ రూపంలో అమ్మింది నాన్ క్వాలిటీ మద్యం. ఓ రకం చెప్పాలంటే కల్తీ సారా కంటే డేంజర్. ఏదో రసాయనాలు కలిపి ఆల్కహాల్ అని చెప్పి ప్రజల నోట్లో పోసి ప్రజల ప్రాణాలు తీశారు. అంటే ఆల్కహాల్ అంటే బలహీనత ఉన్న వాళ్ళంతా కూడా దాన్ని తాగి చాలామంది చనిపోయారని నివేదికలు చెప్తా ఉన్నాయి. చాలామందికి లివర్లు కిడ్నీలు పోయాయని చెప్తా నివేదికలు చెప్తా ఉన్నాయి. అంటే ఎంతమంది కుటుంబాలు ఆగమైపోయినాయి ఆ మద్యం వల్ల. మీరు ఎంతసేపటికి ఎంత సంపాదించి ఉంటారు అన్న కాడే ఉన్నారు, కానీ నేను ఎంతమంది చనిపోయారు అన్న కాడే ఉన్నాను.
ఎంత దారుణం అండి. దాదాపు సెర్పు నివేదిక ప్రకారం ఒక ఈస్ట్ గోదావరి జిల్లాలోనే ఏడు వేల మంది చనిపోయారంట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది చనిపోవాలి? సరే, ఇప్పుడు ముప్పై వేల మంది చెప్తున్నాక నా లెక్క ఇంకెక్కువ అనేది, ఎందుకంటే ఒక ఈస్ట్ గోదావరిలోనే ఏడు వేల మంది అంటే మిగతా రాష్ట్రం మొత్తం లెక్క వేయండి. కాబట్టి సరే ముప్పై వేల మంది అనుకున్న ముప్పై వేలు చిన్న సంఖ్య కాదు కదా. రెండోది, లక్షలాది మంది లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్నారు అని చెప్పేసి ఒక నివేదిక. అంటే చాలా దారుణం. కొన్ని కుటుంబాలు ఛిద్రమైపోయినాయి. తల్లికి కొడుకు మిస్ అయ్యాడు, భార్యకి భర్త మిస్ అయ్యాడు, చెల్లికి అన్న మిస్ అయ్యాడు, అక్కకి తమ్ముడు మిస్ అయ్యాడు. చాలామంది ఇళ్లల్లో దిక్కును పోగొట్టుకున్నారు, దిక్కు లేకుండా బతుకుతున్నారు. చాలామంది మహిళలు ఒంటరి మహిళలు కావటానికి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మిన మద్యం కారణమైంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పారు? మద్యం వల్ల మహిళలు భర్తలు కోల్పోతూ ఉన్నారు, తాళ్ళు తెగుతూ ఉన్నాయి, ఈ తాళ్ళు తెక్కకుండా ఉండాలంటే సంపూర్ణ మద్యపాన నిషేధం చేయాలి అని చెప్పేసి అన్నాడు. కానీ సంపూర్ణ మద్యపాన నిషేధం చేయటం అనేది పక్కన పెట్టండి, కానీ తప్పుడు మద్యాన్ని అమ్మేది ప్రభుత్వం చేతుల్లోకి మద్యాన్ని తీసుకొని మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసి డబ్బు రూపంలోనే అమ్మేసి క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో పూర్తిగా అమ్మి, నిజానికి కరోనా టైంలో చాయ్ కొట్టు దగ్గర, కాఫీ కొట్టు దగ్గర, డబ్బీ కొట్టు దగ్గర, పాను షాపుల దగ్గర కూడా ఫోన్పేలు, గూగుల్ పేలు ఐదు రూపాయలకి పది రూపాయలకి చేసే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎంకరేజ్ చేయండి అని చెప్పినటువంటి పరిస్థితుల్లో కూడా అవన్నీ పక్కన పెట్టేసి క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో వందలాది రూపాయలు విలువ చేసే మద్యం బాటిల్ అమ్మి, నిజానికి ఆ డబ్బులు దొరకని పరిస్థితి, కానీ ఏదో రకంగా డబ్బులు తీసుకొచ్చుకుని అంటే అంటే క్యాష్ దొరకని పరిస్థితి, మొత్తం డిజిటల్ ప్రమోషన్ జరుగుతున్న టైం అది. కానీ ఈ మద్యాన్ని మాత్రం స్కామ్ చేయడం కోసం చాలా తెలివిగా క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలోనే అమ్మారు. వందలాది రూపాయలు మద్యాన్ని బానిసైన వాళ్ళు ఎట్టోకాటి డబ్బులు తీసుకొచ్చేసి ఆ మద్యాన్ని తాగి చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, కిడ్నీలు లివర్లు పోగొట్టుకున్నారు.
ఇప్పటికి liquor scam సంబంధించి చాలా మంది అరెస్ట్ అయి ఉన్నారు. మరి ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ ఏమో raj kasireddy ఆయన ఆస్తులన్నీ జప్తు చేశారు. అయితే ఈ raj kasireddy కాకుండా ఇక మిగతా వాళ్ళ నుంచి కూడా ఆస్తులు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా? ఏమంటారు మీరు?
ఈ కేసులో కీలకమైనటువంటి నిందితుడు, ప్రధాన అభియోగాలు మోపబడుతున్న వ్యక్తి రాజు కసిరెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో IT సలహాదారిగా ఉన్నటువంటి వ్యక్తి. ఇతను జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే liquor scam చేశాడు అనేటువంటిది మనకి ఛార్జ్షీట్ చూస్తే అర్థమవుతుంది. అయితే ఇతను ఒక రకంగా ఒక చిన్న వ్యక్తి, ఒక రకంగా ఒక స్మాల్ పీస్, అలాంటి వాడు ఒక హాస్పిటల్లో డైరెక్టర్గా వాళ్ళ భార్య ఉండే పరిస్థితుల్లోకి, సినిమాలు తీసే పరిస్థితుల్లోకి రెండు సినిమాలు తీశాడంట. అది కూడా పాన్ ఇండియా సినిమా, నిఖిల్ని హీరోగా పెట్టి ఒక సినిమా తీశాడంట. ఆ స్థాయికి ఎలా అయితే అడిగో ఇతనికి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఏదో ఉందని చెప్పేసి, ఇంకా రకరకాల వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ కంపెనీ ఉందని చెప్పేసి మనం వింటున్నామంటే, ఒక చిన్న చేప ఇంత సంపాదించిందంటే పైన బిగ్ బాస్ ఇంకెంత సంపాదించి ఉంటాడు. అయితే ఇప్పుడు ఇతనికి సంబంధించిన ఆస్తులను జప్తు చేయాలని చెప్పి సిఐడి అనుకుంది, కోర్టులో అనుమతి పిటిషన్ దాఖలు చేసినట్టు తెలుస్తూ ఉంది. అని నేనేమంటానంటే ఈ లిక్కర్ స్కామ్లో సంపాదించిన డబ్బు ఇప్పటికే చాలా ఖర్చు అయిపోయింది ఎన్నికల టైంలో, రకరకాల టైంలో. కానీ ఆస్తుల రూపంలో కూడబెట్టిన డబ్బు అయినా సరే మొత్తాన్ని మొత్తం జప్తు చేసేసి ఈ లిక్కర్ వల్ల చనిపోయిన వాళ్ళకి పంచాలి, ఆ కుటుంబాలకు పంచాలని నేను డిమాండ్ చేస్తాను.
చాలామంది లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న వాళ్ళు, చనిపోయిన వాళ్ళు ఏదైతే ఉన్నారో, ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారుగా, ఈ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వసూలు చేసేసి ఆ ముప్పై వేల కుటుంబాలకు పంచండి, చనిపోయిన కుటుంబాలకి, వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి కదా కనీసం. కాబట్టి నేను చేసే డిమాండ్ ఏంటంటే కేవలం రాజు కసిరెడ్డి మాత్రమే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులు కూడా జప్తు చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పది పదకొండులోనే నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమాస్తులకు సంబంధించిన కేసులు ఇరవై సిబిఐడి కేసులు ఉన్నాయి. ఆ టైంలో చాలా ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జప్తులై ఉన్నాయి. ఇప్పుడు తల్లి కొడుకు కొట్టుకున్నారు కదా సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ అని చెప్పేసి, అది ఈడీ జప్తులోనే ఉంది. నేను చెప్పలే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఈ మధ్యకాలంలో. తర్వాత సాక్షి మీడియా, అది కూడా ఈడీ జప్తులోనే ఉంది. ఈడీ జప్తులో ఆల్రెడీ ఎలా అయితే ఆస్తులు ఉన్నాయో ఇప్పుడు సిఐడి కూడా దూకుడు పెంచేసి అంతిమ లబ్ధిదారుడికి సంబంధించిన ఆస్తులు కూడా, ఎందుకంటే అంతిమ లబ్ధిదారు అంటేనే డబ్బులు మొత్తం ఆడిపోయాయని అర్థం, ఆయన ఎక్కడో ఇన్వెస్ట్ చేసి ఉంటాడు కదా, ఆ ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం కూడా పట్టుకొని దానికి సంబంధించి జప్తు చేసి ప్రజలో పెట్టాలి, అంటే ప్రజలకి పంచిపెట్టాలి అనేటువంటిది నా డిమాండ్. కనీసం ఆయన సంబంధించిన ఆస్తులున్న ప్రజలు పంచిపెట్టండి, ప్రజల నుంచి తిన్నాయే కదా, ప్రజలు పంచిపెట్టండి అనేటువంటి డిమాండ్ మాత్రం ఖచ్చితంగా ఉంది. ఒక ఈ ఈరోజు తీసుకున్న స్టెప్ మాత్రం ఒక వెల్ అండ్ గుడ్ స్టెప్. మరి కోర్టు ఏ మేరకు అనుమతిస్తుందని చూడాలి. ఇప్పటికే డెబ్బై తొమ్మిది కోట్లు ఏమో జప్తు చేసినట్టు నాకున్న అంచనా. ఇంకా రాబోయే కాలంలో ఈ జప్తు పెరగాలి, ఈ డబ్బులు అంతిమ లబ్ధిదారు, నిజానికి ఇంకొద్ది రోజుల్లో అంతిమ లబ్ధిదారు పాత్ర
సిట్టు దూకుడు కూడా పెంచింది కదా, ఇక కొద్ది రోజుల్లోనే అంటే ముప్పై రోజుల్లోనే సిట్టు విచారణ లోతుగా విచారించి ఇంకా అవకాశం కూడా కంప్లీట్ చేయాలి ఈ ముప్పై రోజులు లేపే కేసు విచారణ అని వచ్చిన సమాచారం.
కేసును విచారించారు
ఇక తర్వాత ఇక అంతిమ లబ్ధిదారుని కూడా పిలిచే అవకాశం ఉంది సిట్టు అని మనకు వస్తుంది సమాచారం. మరి అంతిమ లబ్ధిదారుని పిలిస్తే ఆయన వస్తారా రారా అంటే ఏం చెప్తారు మీరు?
రావాల్సిందేగా. ఇప్పటి వరకు ఉన్నోళ్ళంతా ఫస్ట్ రాలే, రాజు కసిరెడ్డి రాలే, అతన్ని బలవంతంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పారిపోతుంటే పట్టుకున్నారు. chevireddy bhaskar reddy కొలంబో పారిపోతుంటే పట్టుకున్నారు, అతనితో పాటు వెంకటేష్ నాయుడు కూడా పట్టుకున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ధనంజయ రెడ్డి, తర్వాత వీళ్ళంతా కూడా వైఎస్రీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఎక్కడైనా మాకు అవకాశం దొరుకుతుందన్న ప్రయత్నం చేసి తర్వాత అవకాశం దొరక్క తప్పని పరిస్థితుల్లో లొంగిపోవాల్సి వచ్చింది. తర్వాత బాలాజీ గోవిందప్పుడు పట్టుకొచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకు రావటం అంటే ఆయన పరువు పోయినట్టే. ఆయనే వచ్చి పద్ధతిగా లొంగిపోతే బెటరు. ఇప్పుడు ఆయనకి ఎలాంటి వెసులుబాటు దొరకదు అనేటువంటిది ధనంజయ రెడ్డి లేదా mithun reddy, చివరికి చివరిలో అరెస్ట్ అయింది mithun reddy కాబట్టి mithun reddy కూడా సుప్రీంకోర్టు దాకా పోయాడు మినహాయింపు కోసం. ముందస్తు బెయిల్ వస్తుందా, అరెస్ట్ కాకుండా తనను తను ప్రొటెక్ట్ చేసుకోగలనని తీవ్రమైన ప్రయత్నాలు చేశాడు, కానీ దొరకలేదు. ఎందుకంటే ఈ కేసులో ఎవిడెన్స్ చాలా క్లియర్గా ఉంది, కోర్టు అగ్రీ చేయగలిగే విధంగా ఉంది. కాబట్టి వాళ్ళకి ఎవరికి కూడా స్థానిక Vijayawada A C B court, high court, supreme court వారికి వెళ్ళినా ఏమాత్రం ఊరట దక్కట్లేదు, విచారణ ఎదుర్కోక తప్పట్లేదు, అరెస్టులు కాక తప్పట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారణ పిలిచినప్పుడు మొదటే పద్ధతిగా వస్తే అబ్బా విచారణకు సహకరిస్తున్నాడురా అనే ఫీలింగ్ ఉంటుంది.
లేదు బలవంతంగా తీసుకురావాల్సిన పరిస్థితులు వచ్చినాయనుకోండి, అరెస్టు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయనుకోండి, అది జగన్మోహన్ రెడ్డి గారికే ఇబ్బంది. సో ఆ పరిస్థితి తెచ్చుకోకపోవడం మంచిది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నది ఏంటి, ఆయన ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్ళాలి. అప్పుడంటే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి వ్యక్తిగత హాజరు మినహాయింపు అడిగాడు. ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత కూడా ఇంకా ఎందుకు వ్యక్తిగత హాజరు మినహాయింపిస్తున్నారు, ఆయన ఎందుకు కోర్టుకు పోడు, ఎందుకు విచారణకి సహకరించాడు అనేది నడుస్తుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో క్రెడిబిలిటీ సంప కొద్ది గొప్ప పోయిన క్రెడిబిలిటీని ఎట్టానికి ఏమి లేదు, పోయిన క్రెడిబిలిటీని మళ్ళీ సంపాదించుకోవాలంటే విచారణ సహకరిస్తే మంచిది. రాదు సహకరించాల్సి వచ్చింది. సహకరిస్తేనేమో గొప్పగా ఉంటుంది, సహకరించాల్సి వస్తేనేమో చాలా బ్యాడ్గా ఉంటుంది. ఆ బ్యాడ్ సిచ్యువేషన్ జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోకపోవడం మంచిదని నా ఉద్దేశం.
Okay, thank you.